ఇంట్రెస్ట్ మీద ఉన్నాను. ఒకసారి ఉంటే చూస్తాను, లేకుంటే లేదు. ఇయ్యరు పిల్లలు అసలు సెల్లు.
పట్టు తిక్కు.
చూసినారు పిల్లలకి కొట్టే కదా నేను.
బల బలార్సిన ఆయన కష్టాలు చేసింటే ఏమంటాడంటే, కిందకి గిడ్డన్నల్లుడు బిడ్డ ఏం కర్షకాలు చేశారమ్మా, నా మనవడు చిల్లికాయలు లేవు, గింత ఇంత ఉండవు, ఇంత ఇంత పొడవు చేయాలంట ఒకటి, ఇంత ఇంత పొడవు బల్లార్లో ఇంత పొడవు చేసుకుంటారట.
అట్లే చేసేది, అట్లే చేసేది వాళ్ళు.
మరి వాళ్ళు అట్లే చేసేది. ఏ మళ్ళీ కట్టా కొలత పెట్టి చూసి ఇంత ఉంటుంది చూడు.
మళ్ళీ వాళ్ళు చేసుకుంటారు
కొలత పెట్టారు.
ఒకటి తినేవాళ్ళు ఇస్తారు కదా.
అట్లా అంటే ఏమంటారు ఆ చిన్నమ్మ చిన్నాయన, ఇవి పది తినేది ఒకటే, అవి రెండు తినేది ఒకటే కదా అంటారు.
ఇవే ఏం లేదుగా, ఇవే జంపుగా ఇట్లా అనేది చేసేది.
అవి కొట్టేది ఇంత పొడుగు కొట్టాలి రేకులు. ఇంక ఇట్లా ఇగ్గినప్పుడు ఇంకా వస్తుంది. ఇంక ఇట్లా పిండి వేసుకొని ఇట్లా ఒత్తిడుస్తారు, ఇంక ఇట్లే ఒత్తిడుస్తారు వాళ్ళు మన లెక్క.
ఎంత ఉండవమ్మా గివిన్ని ఎన్ని ఇరవై దినాల పది దినాలు అవి అంటారు. పిచ్చి చింటి
పొడుగా చేయొచ్చు వాళ్ళకి.
అవి
వాళ్ళు శరవణ పండగకి సద్దులు కట్టిస్తారు కదా, చూస్తా ఇచ్చి పంపిస్తారు కదా, చూస్తాం అనమాట కష్టకాయలు.
ఇంకోసారి ఇట్లా చెయ్యొద్దు. పండు ఇది
అంటే కరసకాయ చిన్నగా ఉంటది, పొడవు ఎక్కువ ఉంటది,
ఎన్నన్నా కానీ ఇంకా ఇట్లనే. ఇవి సైజు ఉంటాయని ఇట్లనే చేస్తారు.
అవి లావు అవుతుంది, కనిపిస్తుంది.
ఏమైంది?
ఏ మామూలుగా తగినంత పోసుకొని వేస్తారు.
ఏ ఏమైంది?
ఫుల్గా ఉంటుంది దాంట్లో.
అంత కూడా వచ్చిందే ఉబ్బుతుంది అంతే, బాగా ఊపుతుంది.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఏమైంది?
ఇవి బాగా ఉంటాయి అన్నమాట.
మీ ఇష్టం.
మంచి వేసినట్టు ఇంకా లేకపోతే అట్లనే ఉంటుంది అది.
ఏం చేస్తున్నారు?
ఏం లేదు.
కాదు పండుకునేంటే రాకుండా
తనకు రేపు ముహూర్తం అని చెప్పులు మరిచి వచ్చినావే
మన ఊరు వెంట కొనియాలంటే కొనియాలని నూరు రూపాయలు పెట్టి కింద అడవిలా ఇట్లా పండగ పోతుంటే
పచ్చుకో
వస్తే బస్సు పట్టుకుని ఇద్దరే సరే కానీ నిన్న పొద్దున ఎనిమిది రాత్రి ఎనిమిది గంటలకు అనుకున్నాను తిని.
పచ్చుకో చిన్న.
అట్లనే రాత్రి రెండు గంటల వరకు.
ఏయ్ పండుకో పండుకో. కొంచెం తీసుకెళ్ళి పొయ్యిలో పెట్టు.
కమ్మని కర్జికాయలు ఏపుతున్న ఈడిగి సరస్వతి.
ఏమో పద్యం ఎత్తుంది కదా
కనపడలేమా?
టిక్ టాక్ తీస్తుంది మా ఆడపిల్ల అని చెప్తే
సరే ఇంటికి పెడతారులే మళ్ళా ఊరుతారు రొంకులోనే.
పెద్ద పార్రంకులువి.
అందులో మీ భాగ్యం లేదు, మా భాగ్యలేదు అనిపిస్తుంది
పెద్ద పర్రంగులు కదమ్మా అవి, ఏం పీకేది ఏం లేవి.
చూసిండవడానికి ఇంగింత ఎదురు చేయడానికి అది పెద్ద వేస్ట్ లేదు.
అంటే లేదు వాళ్ళు ఈడే ఉండ్రి కదా హైదరాబాద్లో, మా అమ్మ పోయినప్పుడు మీవి అని.
పోతే
వద్దు వద్దు చైత్ర.
మధ్యాహ్నం కదా మీరు బయలుదేరేది, మళ్ళీ అట్లా డైరెక్ట్ ఆదోనికి వస్తాం.
అన్నం మంచిది బట్ట అట్లాగే.
అంటే వారం ఉండే లేట్ అయ్యా.
బట్ట మీద ఏం రావలేదు, మంచి బట్టలు
ఆ.
వస్తా, అన్నం మంచిది బట్ట ఉంటే తెస్తా.
తడి బట్టే ఇంకా రావు ఇక.
అదే అంటే మళ్ళీ
అన్నం మంచిది బట్ట ఉంటే తీసుకురా తడుపుకొని.
తినండి కర్షకాయలు, వీడియో తీస్తున్నాడు.
చిన్న భూమి అదే కష్టం
లేకుంటే మీ ఆడపిల్ల
లేక లేక పడుతుంది ఇంక ఇప్పుడు అన్నది అటు పనులు తింటే కొంచెం
అది ఇస్తున్నాను.
బాగుంది పట్టు.
మా అమ్మకి పెట్టు.
అందరు నోట్లో పెట్టుకోండి, అందరు నోట్లో పెట్టుకోండి.
పట్టు వదిలే, మంచి తినండి. వాళ్ళే ఊరుకోరు.
రెండదా నువ్వు తిను.
పచ్చి తింటున్నాంలే.
పట్టలే, నువ్వు తిను.
నాకు
పట్ట
నమ్మకం వేస్ట్ అవుతుంది పాపం.
కొంచెం తినాలి, ఆడ వీడియో తీస్తారు అత్త, మనం బాగుపడాలంటే.
మా ఆడపిల్ల ఈ ఆడపిల్ల లేక లేక పడుతుంది తిను.
వీళ్ళే లేకపోతే ఎక్కడ తింటున్నారు వాళ్ళే.
నోరు గట్టిదే బా, పెద్ద వేరే రెండు కచ్చకాయలు పట్టింది.
చేయలు తీయడ్డాము.
రెండు ఒకటేసారి లోపలికి.
కరసకాయలు చంపేస్తున్నారు వీళ్ళిద్దరు.
వద్దులే.
కొరకు కొంచెమన్నా కొరకాల.
కొరకల్లా ఎప్పటి
నాకైనా మళ్ళీ ఒకసారి.
అట్లా ఎట్లా వస్తుందప్ప?
అదే కదా, వాయిస్ ఓవరు అందరు తీసేసి నా మాటలు మాత్రం పెడతాం అంతే.
ఫస్ట్ వచ్చి మూడే ఇంక రాదు.
అంటే ఒక్కోసారి అది అట్లే అప్లోడ్ అయినా అనుకో చెప్పలేము.
అంత సీన్ లేదు, మనం అయ్యి పెడితేనే వస్తుంది. మన ఫోన్ పే ఉన్నట్లు అది కూడా
ఆ, అంతేనా?
మన ఫోన్ పే ఉన్నట్లు.
ఏమో ఒక్కసారి మనము వీడియో మీద ఇంట్రెస్ట్ అయినా అనుకో, అది మొత్తం ఆన్లైన్ ఆన్లైన్
ఒక వీడియో అప్లోడ్ చేయాలంటే ఒక గంట అవుతుంది. వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ ఇని ఏమేం చెప్పినాను, ఏడాడి ఏముంది అని చూసి పెడతాను. అది తెచ్చి మళ్ళీ పోయే పని కాబట్టి.
ఏదన్నా నా ఏది పెట్ట నాకన్నీ ఏదన్నా నెప్పు చేసుకొని
ఏనాడు ఇంకా నిద్ర మొదలు పెట్టింది ఇంకా.
ఊరికే వస్తుంది.
నాకు నాకు ఏ రాదు ఇంకా.
ఓకే నాగండి, ఓకే పక్క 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 నాగండి కింద మీద పడి.
నైనా ఫేస్ లో రాదు కదా. అది బాగలేదులే అంటదంటే తొబ్బేదంట ఇంకా ఇంక దీని పని చేయదులే.
మిక్సీ పట్టాలండి.
వాడు నీ మీదే ఉన్నాడు.
ఏమంటారు నవ్వుతారు ఏంటే నన్ను బా నన్ను అంటారు కదా మీరు అవ్వప్ప అని తీరుతాను నిన్ను.
వంటలు అనేది ఏం చేసా?
అటు కాదు, అటు చెప్పింది సారన్న నాకు.
మంచి సరే ఏం రాక చేసావు కదా నువ్వు అంటాడు.
ఎవడు ఎవరిని కొట్లాడేవాడు అనలేదు నువ్వేనా?
ఇట్లా ఎవరు తాగుతారు మా మామ ఒకటే కదా తాగేవాడు.
లక్ష్మప్ప
మా అయిపోతే అందరికి టెన్షన్ లే. మా అయిప తలంబ్రాలు ఇచ్చిపోతారులే, లేడుండాడు కానీ తిరిగి బెండ్లకి పెట్టుకొని ఏం చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారా? ఊరికెందుకు పాపం.
ఏంటి వాడతారు?
ఆడ కానీ స్లాపులు ఉండవా అలా మూడు
సరాయి గిరాయి వద్దంటేదా ఏమన్నా?
వాళ్ళు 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 వాళ్ళే
అబ్బా మీ పెద్దదనే మీ అన్నని పట్టలేమప్ప డ్యాన్స్లు వేసేకి వాళ్ళని.
వాళ్ళు ఎట్లా వేస్తారు అనుకున్నా బాల పెళ్ళ ప్రతాప్ ఉండేది.
వాళ్ళిద్దరే ఇంకా నీకు ఫుల్ వీడియో ఫుల్ పట్టం.
అందరు జతలు జతలు వేస్తారులే.
సూరి బిడ్డ బాగా వేస్తుంది చూడమ్మా. సూరి బిడ్డ బాగా వేస్తుంది డ్యాన్స్.
ఆ పిల్ల ఇంకా
అయ్యయ్యో ఆ పిల్ల
అయ్యో అయ్యమ్మలు అయ్యమ్మలు వేయరా అయ్యమ్మలు
మాకు రా డ్యాన్స్.
ఈ పిల్లలకి అంత వస్తుందో లేదో సూరి బిడ్డ మాత్రం బాగా వేస్తుందమ్మా.
ఆ పిల్ల ఇర్రే ఇంకా గాజులు లేపి మామయ్య.
పిల్లలు డ్యాన్స్ చేస్తుంది.
ఎవరు ఎంత ఎగురుతారో అంటే వాళ్ళు ఫంక్షన్కి.
ఎవరు బాల బాల పెండిళ్ళనే ఇంకా అందరు
యాడ నేను
ఆ పిల్ల మీరు పోయిండ్రు చూడు మొన్న, ఆ మెరవనికి దండిగా ఉండారబ్బా.
ఏడ
ఆడ ఈ మంచిర్లోన ఆడ పెళ్లి చేసేసారు
మంత్రి మంత్రి
మీ తమ్ముని బిడ్డేనా?
ఏడ ఏడ
దెండిగారే. ఏమో ఎవరో ఈడుగా చూపించారు నాకు.
డ్యాన్స్ డ్యాన్స్ పెళ్ళి కొడుకు పెళ్ళి కొడుకు
అవు అవు
మంత్రికి ఇచ్చారు నా పిల్లని.
నాదే
చూసి
యాడ డోన్లో
ఇంకా
డ్యాన్స్ బాగా వేశారు కదా పెళ్ళి కూతురు పెళ్ళి కొడుకు.
బాగా వేసారా మంది కానీ దండిగా ఉన్నారు.
ఏం తెస్తు మళ్ళా
ఏం లేదు
ఉంగరమో గింగరమో
ఏంటిది అనే బంగారు జోలు పోతే ఏ సంసారం కావాలి పదివేలు ఇస్తున్నారు కదా.
పదివేలు పెళ్ళి కూతురుని చేయాల్సి ఉంటుంది.
బంగారు
పెళ్ళి కూతురు చేస్తానని చీరలు తీసుకున్నాక వద్దా వాళ్ళ మేనమామ చేస్తాడని వద్దని
లేదు, డబ్బులు ఇచ్చేదని లేదు. బంగారు అసలు ఏం అది అంతనంత ఎత్తులో ఉంది అది.
ఆ పిల్లని అడిగితే ఏమన్నా బస్సులో వస్తప్పుడు మొన్న శనివారం నాడు బస్సు అడిగితే సీటు వచ్చింటే వెళ్ళంట సార్, ఏమేమో స్వీట్ మనకి కొత్త చదువుకి
ఏమో వెంటనే కాదంట గోన వచ్చింది పోకూడదు పోకూడదు అని.
ఒక్కలు రెండు కేజీలు ఎల్లిపాయలు రాయని చెప్పేదే.
చెప్పామా పెళ్లి కూతురికి ఏం చెప్పామా? తొమ్మిది రైకలు, గోధుమ పిండి కేజీ, పప్పులు కేజీ, బెల్లం కేజీ,
ఆ.
కొబ్బరి గిన్నెలు కేజీ.
ఎల్లిపాయలు అంటే దానికి వస్తుంది నాకు ఇంకా ఎల్లిపాయలు అంటే వాడు
కొబ్బరి గిన్నెలు కేజీ. ఆ? ఆ, ఇంకా ఏమి
ఇప్పుడు మళ్ళీ ఇంకో రెండు కేజీలు ఎల్లిపాయలు కొనుక్కుంటున్నాను. మొత్తం ఏడు కేజీలు అయిపోయింది. నెత్తిన కొట్టుకుంటుంటే ఏడు కేజీలు.
నీ పెళ్ళానికి పెడతారా ఎల్లిపాయలు? ఏమో లేని పిల్లవంట ఒక రెండు నెలలు మూడు నెలలు ఎల్లిపాయలు కూర వండుకొని తినగానే.
ఏడ అట్లా ఉండదు కదా ఏమది.
ఏంది అది మొత్తం ఎల్లిపాయల కూరనే పెడుతున్నారు మీ ఇంట్లో అది అంటారులే.
ఆ.
బాగా చేస్తుంది ఆ పిల్ల వంట.
ఈడాడంటారు ఇంకా హైదరాబాద్ మర్చిపోవాలి.
వంట బాగానే చేస్తుంది.
మరి ఇంకేం చేద్దాం ఇంకా ఏడు కేజీలు ఎల్లిపాయలు తీసుకోండి ఒకటేసారి ఇంకా అదే చేస్తాం.
వాళ్ళ ఇంట్లో చేస్తుంది కదా
ఏడు కేజీలు వెళ్ళిపోయారని ఇంటికి రాలేదు పెళ్లి వాళ్ళు.
కూర. ఇంట్లో కానీ వాళ్ళ అమ్మగా ఈ పిల్ల వస్తుంది చేస్తుంది.
మనం ఏడ ఒక ప్యాకెట్ వేసుకొచ్చిండ్రు అమ్మ ఎల్లిపాయలు.
రొట్టె చేసేకి రాదు, చపాతీలు తిక్కేస్తుంది.
ఎల్లుండి
మూ ముహూర్తం నాడు మూడు గంటలకు పోతావు ఆటోలు.
ఉమ్.
నిన్న వాడు వచ్చిండే కదా, పోండి వాని ఎమ్మడ మా నువ్వు మూడు గంటలకు పోతావు, రెండు గంటలకు పోతావు మామ అని వాడు లచ్చప్ప కొడుకు వాడు ఎమ్మడి పోయి కాసి మార్కెట్లో ఇడుస్తాడు.
దాన్ని అట్లేం లేవు.
అప్పుడు వాళ్ళు సల్లోని దొరుకుతావానమ్మ గంపలోళ్ళు.
అన్ని గంపలు తెచ్చింటారు. ఏటేటి కావాలంటే అప్పుడు ఆకుకూరలు కానీ, కరివేపాకులు కానీ, కొత్తిమీర కానీ, అల్లం కానీ అన్నీ అప్పుడు అబ్బ దొరుకుతాయి.
అంటే ఎవరు బాగా వాళ్ళని పంపి ఓ పె- ఓ ముగ్గురు నలుగురిని పంపిస్తే కార్లో వేసి కార్లో పోండి, కార్లోనే వేసి అటు నుంచి అటు పంపిస్తారు. అన్నీ ఉల్లిగడ్డలు కూడా కావాలా?
ఆడికి తీసుకుపోనీకైనా ఇంకా
ఉల్లిగడ్డలు ఒక సంచి.
ఆ, ఇరవై ఐదు కేజీలు అడిగినారు వాళ్ళు.
అదేముందే ఇప్పుడు పెళ్లిలో సమస్య అన్నది ఒకరిద్దరు పెట్టేది కాదు కదా.
అది కరెక్టే, అట్లా మాట్లాడతాను ఎవరు లేరు.
మనకి ముఖ్యమైనది ఏంది? వంకాయ సాంబారు.
పెళ్లిలో కాబట్టి మన ఇంట్లోనే మస్తు చేసుకున్నాం.
మళ్ళా ఇంకా పప్పు గిప్పు లేదు రాత్రి. సాంబారు, వంకాయ ఫ్రై, మజ్జిగనా, పెరుగు లేదు కదా, ఇంకంతే.
మంచిగా లేదు. పెట్టమంది కానీ ఓ ఐదు కేజీలు ఇలా.
పద్దన పెడతామని చెప్పి
మన మంది మోసిపోతారు.
అంతలే పగులు భోజనాలు పెడితే అయిపోయి కానీ నైట్ భోజనాలు లేకుండా
ఏడైతుంది? ఐదు కేజీలు ఏంటికి వస్తుంది? వాళ్ళు దండి వస్తుంటారు అక్కడ.
ఇంక అందరూ ఇంత గ్లాసులు నింపుకుని
రాత్రి ఏముండదు లేకపోతే తలంబ్రాలు పొద్దున్న లేట్ అయింది కాబట్టి అంత పొద్దునే వస్తారు.
అప్పుడే పెట్టండి.
పొద్దున్నే వస్తారు, రాత్రి ఎవరు.
కాయలు అయ్యేది.
ఆ కుర్చీ మీద కింద పడతావా? అక్కడ కింద పడతావు చూడు, అట్లా కింద పడతావు అట్లా నా మీద.
ఎల్లిపాయలు పంచాయతీ అయిపోయింది.
నా పెళ్ళాం ఎట్లా నా పెళ్ళాం
గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. మమ్మీ దోస్తులే వాళ్ళు చెప్పు, మమ్మీ దోస్తులు కావాలా కావాలా
నాకు ఒకటేసారి ఏడు కేజీలు ఎల్లిపాయలు పెట్టరని నా టెన్షన్.
ఆకులు ఒక ఐదు సట్టలు కావాలా, పది సట్టలు కావాలా?
అంటే కట్టెక్కిపోతాను నా దగ్గర రావు.
ఐదు సట్లన్నీ సంగటి వస్తాయిలే, ఐదు సట్లు తిరిగితే.
అంటే రాత్రి కుడుపుకి పెట్టాలా, రాత్రికి పొద్దున కుడుపుకి
ఆ పిల్లకి పెద్ద అమ్మలు చెప్పేటప్పుడు కావాలా?
కావాలా? ఆ పిల్ల ఎండ పడుతుందో ఏమో.
మన ఇంట్లో ఇట్లా సిబ్బుకునే తెస్తాం కదా,
ఆ షిప్ ఎంత పడుతుందో
ఓ అది వాళ్ళే పెళ్లి కంటే ఒక చిప్పిస్తారు మరి. ఐదు సట్ల కంటే ఏమి ఎక్కువ ఉండదు.
సిప్పిస్తారు అంతేనా? ఏ ఎక్కువ ఉంటావేమక్క?
ఆకి షిప్పింగ్
పెళ్లి కంటే వాళ్ళు చిప్పిస్తారు ఒకటి వాళ్ళు అక్కడికి.
దండలు అవన్నీ ఒప్పించుకున్నారా తలవాళ్ళు అప్పుడు అన్ని.
ఆ, అవి అక్కడే చెప్పాలా?
దండలు ముందే చెప్పాలి చూడవాడా.
అక్కడ అవి నాకు క్లారిటీగా చెప్పాలి. ఇప్పుడు లెక్క మా
గా రాత్రి
అట్లా కాదు, సురుసాలు దండలు
రెండు దానికా నాలుగు దానా
చాలు పొద్దున పొద్దున రెండు కావాలా, ఆడ కానీ
చెప్పండి ముందే అప్పటికప్పుడు అంటే కాదు.
రాత్రి ఇద్దరు తవలం కావాలా?
రాత్రి రెండు కావాలా, పొద్దున రెండు కావాలా సుసుకాలు. కానీ మళ్ళీ ఈడ మనకి ఈడ
నాలుగు చూసుకో అసలు.
ముహూర్తం రోజు
పెళ్ళికి
నాలుగు
అంటే ఒక బు- బుట్టిస్తాడా అయితే అది
వచ్చేటప్పుడే ఉండాలి.
అన్నీ
వాళ్ళు అప్పుడే కదా గుత్తులు కట్టి పెట్టింటారు
కట్టేసి
గుచ్చులు మనకి మనకి ఎన్ని గుచ్చులు కావాలంటే అన్ని గుచ్చులు పెట్టింటారు
అవి.
మరి ఎన్ని ఎన్ని ఒక గుచ్చి
వాళ్ళు.
ఇప్పుడు
చాలా ఎన్ని గుచ్చులు కావాలి?
ఎన్ని ఉంటాయి మూడు రోజులు తెలియదు నాకు.
పెళ్లి కొడుకుని చేసేటప్పుడు కూడా పూలు ఉండాలా.
ఏ సంగటి ఉంటాయిమా, అన్ని ఉంటాయి గుచ్చులు.
పది మూరలు
గుచ్చి సార్లే ఆ దండలు ఒప్పించుకునే కాడ రేటు మాట్లాడుకోవాలి చూడు.
వాళ్ళు మాట్లాడతారు, మీరు రేట్లు మాట్లాడలే వాళ్ళు ఫస్ట్ నేను తగ్గించి పారేస్తాను, సగానికి సగం పడేసి.
పెద్ద అన్నం జరిపేటప్పుడు గులాబీలు కావాలా? గులాబీ పూలు పెద్ద అన్నం జరిపేటప్పుడు ఓకే గులాబీలు.
గులాబీలు ఒక కేజీ ఆరు చెప్పేస్తాను. గులాబీ ఒక గుచ్చి పూలు, రెండు దండలు, ఐదు సూచికలు. అంతే కదా? అట్లా చెప్పాలా క్లారిటీగా.
ప్రతాప్ బాగా మాట్లాడతారని.
ఏదైనా మర్చిపోయినా చింతలేదు, మాకు ఎల్లిపాయలు ఉండాలి.
ఎల్లిపాయలు వేసిన ఆకులు ఒక్కటి పెట్టినా వాడిపోతాయి ఆకులని. వచ్చినాక మీ ఆకులు
లోపలికి బయట
మళ్ళా తల తెచ్చుకుంటాను.
ఏమో తిప్పలేదు కానీ ఎల్లిపాయలు ఒకటే మర్చిపోతాను.
మా ఆకలి పెడతదంట.
ఎల్లిపాయలు కానీ మా ఆకులు కానీ తీసుకోవద్దు, మాకు అవసరం వచ్చేటివి అవి.
ఎల్లిపాయలు మాత్రం కంపల్సరీ.
కంపల్సరీ పెట్టాలి దాంట్లో.
ఎల్లిపాయలు దుప్పగడ్డలు ఏరి పెట్టినానులేమ్మా.
ఒకవేళ కేజీ
మాకు ఇంట్లో ఉంటాయి. ఏంటంటే పెళ్లి కొడుకు చేసే పని కదా, ఎల్లిపాయలు దండి ఉంటేనే బాగుండేది మాకు.
ఎల్లిపాయలు ఎల్లిపాయలు
మాకు ఏమవుతుంది, నువ్వు బియ్యం కానీ తక్కువ. ఎల్లిపాయలు ఒక నాలుగు కొబ్బరి గిన్నెలు ఒకటి ఎక్కువ పెట్టు.
ఎల్లిపాయలు వేసుకున్న వాళ్ళు
ఎల్లిపాయలు టిఫిన్, ఎల్లిపాయలు లంచ్, ఎల్లిపాయలు డిన్నర్.
మొత్తం ఇంక ఊరికే ఎల్లిపాయలతోనే ఇంకా అంత పెళ్లి మొత్తం.
మీ అవ్వలు వస్తారు గోల్ దొడ్డోళ్ళు. ఏమమ్మా నీ కొడుకు గిద్ద పూలు కూడా ఎడో ఊతాడు, పిల్లని మా పిల్లని అంటారు.
గ్యారెంటీ అంటారు.
సర్లేమా, ఒక గుచ్చ రెండు గుచ్చులో తెస్తాను నన్ను సతాయిద్దని నాకు క్లారిటీ ఇస్తే తెచ్చేస్తాను నేను.
నీవు తోలు పెళ్ళి కొడుకు
వీళ్ళు నాకు సరిగ్గా చెప్పరు వదిన క్లారిటీగా.
అవులే.
అక్కడ వరకే మేము తీసుకున్నాము.
వంటలు వంట తీసి రాసింటారు, మనకు అనవసరం అది ఇంకా.
ఆ, అది అక్కడికి మా- మా అమ్మ మళ్ళా ఇది చేస్తుంది.
మీరు ఆర్డర్ రాసుకోకుండా
రా, ఈడ కొనన
అందరికంటే అయ్యేటట్టు కాదులే.
చూసుకో.
రైకలు ఇవన్నీ ప- అవి ఏదేమంటే మతమైన వాళ్ళకి రైకలు ఇవ్వాల. రేపు ఒక యాభై అరవై రైకలు తీసుకున్నాను చూడాలి.
మకమైన వాళ్ళకి
ఓ మాకు మైన వాళ్ళు
ప్రతి ఒక్క మనిషికి వచ్చిన మనిషి కల్లా జాకెట్ వేయాలి.
అందరికీ ఎలా? ప్రతి మనిషికి.
యాభై రైకులు ఆడైతుంది.
మళ్ళీ రెండు కట్టలు తేవాల తెస్తే, లేదంటే
మనిషి కల్లా నీకు ఒకరికి సగం ఇచ్చే
ఆ, మకమైన మనిషి అంటే డబ్బులు
అందరికి.
అక్కడ బంధువులే, ఇక్కడ బంధువులు, ఇక్కడ లేరు కాదు, అక్కడ లేరు కాదు నీకు.
అప్పుడు ఏమంటామంటే అప్పుడు ఏ పంచుకున్నట్టు అవుతుంది.
ఒక్క మనిషికి జాకెట్ ఇవ్వాల్సిందే వాళ్ళు కొత్త
ఏమి లావున్న వాళ్ళకి ఇచ్చినారు, మా బీదోళ్ళు ఉన్నాం, మా కండ్ల వాళ్ళు ఏమో అనుకుంటారు.
కండ్ల
దూరం పిల్లన్న అంటే వాళ్ళు పట్టించుకోరేమోలే. అంత మీ వాళ్ళే కాబట్టి అక్కడ.
ఎవరికైనా కాదు పద్ధతిగా పెళ్లికి వచ్చిన మనిషికి ఒకరికి ఒకరికి రాదు, అందరికీ బాగుంటారు.
నాకు అట్లా ఏదైనా క్లారిటీ చెప్తే నేను దాన్ని బట్టి
బాబాయ్, అదొకసారి
మరి అన్ని రైకులు తీసుకున్న వాళ్ళు అట్లా లెక్కేస్తే రెండు వందల రైకలు కూడా చాలకొస్తాయి.
మనకి రైతులు లేనట్టు పెట్టాను.
రైతులే.